మేడ్చల్ జిల్లా కాప్రా మండలం కాప్రా సర్కిల్ చర్లపల్లి మూడవ డివిజన్ స్వతంత్ర అభ్యర్థి బొడిగె రాజు గౌడ్ పాదయాత్ర. చర్లపల్లి మూడవ డివిజన్ GHMC ఎన్నికల ప్రచారంలో భాగంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొడిగె రాజు గౌడ్ ఇందిరా గృహకల్ప కాలనీ, చర్చ్ కాలనీ, నేతాజీ నగర్ కాలనీలలో ఎన్నికల ప్రచారం నిర్వహించినారు. కాలనీవాసులు రాజు గౌడ్ గారికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మహిళలు, యువకులు భారీ సంఖ్యలో పాల్గొని రాజన్నకు జిందాబాద్ అంటూ కప్ సాసర్ గుర్తుకు మనఓటు అంటూ ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అభ్యర్థి రాజు గౌడ్ మాట్లాడుతూ చర్లపల్లి అభివృద్ధి కార్యక్రమంలో తన వంతు బాధ్యతగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల మీద అనేక సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొని హై స్కూలు, రజకులకు దోబిఘాటు, బుడగ జంగాలకు ఫంక్షన్ హాలు, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఇప్పించినందుకు ప్రజలందరూ నాకు బ్రహ్మరథం పడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇందిరా గృహకల్ప కాలనీ వాసులు, చర్చ్ కాలనీ వాసులు, నేతాజీ నగర్ కాలనీ వాసులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అప్పుసారి కొట్టేది మర్చిపోక అమ్మా, మర్చిపోతాను.
లోకల్ వ్యక్తి బొడిగరాజు
ఇది ఒక్కసారి అవకాశం ఇది.
ఇండిపెండెంట్ గా పోటీ చేస్తుండు. మీరు ఆలోచించండి.
ఇండిపెండెంట్గా చేస్తున్నా కప్పు సార్.
టికెట్ కూడా టికెట్ వస్తాను ఇన్ని రోజులు ఆగిండు, లేదా 30-40 ఏళ్ళ నుంచి ఆగిండు.
మర్చిపోతాను.
గదే తెలిసింది కాబట్టి ఇండిపెండెంట్ చేస్తున్నా, అందరూ సపోర్ట్ చేసి గెలిపిస్తే
దా.
అలా
ఉంటా, మర్చిపోతాను.
వీళ్ళు ఎన్నో అదే మళ్ళీ విషయం మర్చిపోతాం.
అదే ఉన్నావా? కొలాకు వచ్చినావా నువ్వు?
అన్ని
అరే అరే, అరే. ఇదే మర్చిపోదు, తప్పు సార్.
ఇండిపెండెంట్గా పోటీ చేస్తుండు.
ఇండిపెండెంట్ పోటీ చేస్తున్నా, టికెట్ ఇస్తాను.
నాకు తెలుసు అంతా, నేను చూసినా మొన్న తెలియదా?
Right, thank you, thank you, right.
మరి చూసినావు, ఇప్పుడు 10 మందికి చెప్పాలి, ఓటు వేయాలి.
తమ్ముడు మర్చిపోదు.
మా అన్ని కొడకాపోయినాయి.
అదే అన్న, ఆ రోజు మొదటి నుంచి మేమన్నా కాలనీ ఆపింది మేము ఉన్నా కదా అన్న, మేమన్నా చేద్దాం, చేపిస్తుంది కానీ తెలుసా, ఒక అవకాశం వచ్చింది, ఫస్ట్ టైం గెలిపి.
చేపిస్తాడు అన్న, అన్న లోకల్ వ్యక్తి
ఓకే.
అన్న గెలిపిస్తున్నాడు.
రైట్. తప్పిస్తున్నా, తాంబేల్ గురు అంటున్నా. నేను మర్చిపోకు, నేను తప్పు కదా అన్న.
కప్పు సాసా గుర్తుకే.
జర ఏమని కానీ జర వస్తా.
ఏమయ్యా ఏం చేస్తావు ఏంది అనేది మొత్తము ఈ కనుక
అది
అది చేసుకోవాలి నేను.
మాట్లాడుతుంటే మాట్లాడితే మంచిగా.
అక్కలు, మీరందరూ వచ్చినట్టు కాదు, అందరూ రాజన్నకు ఓటేయాలని చెప్తున్నా. బుడగ రాజన్నకు అందరూ ఓటేసి రాజన్న గెలిపియాలి. మీరు వచ్చినట్టు కాదు, ఇప్పుడు 300 మందికి ఎక్కువ ఉన్నారు.
ఎకరం
ఇటు పెట్టు, ఆయన పెట్టు, ఇక్కడ పెట్టు.
అల్లురా నీకు రాలేదు. ఇగో మీ దోస్తు రాలే, మీ దోస్తు రాలే కాబట్టి నేను చాలా మాటలు కూడా సరే ఆయన మాట సహకరించు. నేను ఏదో నీ బ్యాచ్ నీకు చెప్తాను, నాకు చెప్పి ఇప్పుడు చెప్తాను, ఓకేనా? మర్చిపోకూడదు. నువ్వు పెట్టుకో, నువ్వు టైం నేను ఉంటాను.
ఇక్కడ నుంచి కార్పొరేటర్ గెలిచి మేయర్ అయిన అభ్యర్థి గారు మన చర్లపల్లిని మొత్తం ఆగమాగం చేసిన ఏం డెవలప్మెంట్స్ ఏం లేవు. మేయర్ అయిన అంతే తప్ప ప్రాబ్లమ్స్ అన్ని ఫుల్ ఉన్నాయి. మన రాజన్న లోకల్ క్యాండిడేట్, లోకల్ నుంచి గెలవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం. రాజన్న కోసం ఆల్ పార్టీ నుంచి పార్టీలను పక్కకు పెట్టేసి స్వతంత్ర అభ్యర్థిగా మన లోకల్ క్యాండిడేట్గా టికెట్ ఇస్తామని చెప్పేసి కూడా అన్యాయం చేశారు అన్నను. అందుకని చెప్పేసి మాకు బాధ అనిపించేసి ఈరోజు పార్టీలన్నీ పక్కకు పెట్టేసి అన్ని పార్టీలు కలిసి రాజన్నని గెలిపేదాని కోసం మా స్వయం కృషి చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. కప్పు సాసర గుర్తుకే మన ఓటు, కప్పు సాసర గుర్తుకే మన ఓటు, కప్పు సాసర గుర్తుకే మన ఓటు, రాజన్న నాయకత్వం.
నా పేరు బుడిగే స్పందన. మేమంతా కలిసి మేము రాజన్నకు ఓటేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మా కాలనీలో అన్ని అన్నా చేయిస్తామనేసి మాకు మాటిస్తున్నారు. మేము ఏ పార్టీ నుంచి కూడా తిరగడం బంద్ చేశాము. ప్రతి ఒక్క వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు. అది ఇది కట్టిస్తామని చెప్పి మాకు ఏది కట్టించలేదు. ఇప్పటి వరకు వాటర్ ప్రాబ్లం కానీ అన్నిటికీ మోసం చేశారు. కాబట్టి మేము ఇప్పుడు అన్నని ఎంచుకున్నాము. మేమే ఓటేస్తాము. కప్పు సాస గుర్తుకే, కప్పు సాస గుర్తుకే, రాజన్న నాయకత్వం.
చర్లపల్లి డివిజన్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నేను కప్పు సాసర్ పైన పోటీ చేస్తా ఉన్నాను. మరి నాకు టీఆర్ఎస్ పార్టీ గతంలో మరి నన్ను డ్రాప్ చేయించి మేయర్ గారు నన్ను మోసం చేశాడు. ఈసారి టికెట్ ఇప్పిస్తానని ఇవ్వలేదు. మరి ఇవ్వకపోగా ఆయన సతీమణి బొంతు శ్రీదేవి గారికి టికెట్ ఇప్పించి నాకు మోసం చేసిండు. ఇస్తే ఇస్తా నామినేషన్ కూడా ఆయన్నే ఏమన్నాడు. మరి ఈ రోజు నాకు మోసం జరిగింది. ప్రజలందరూ మరి నాకు ఈ రోజు నువ్వు ఇండిపెండెంట్గా ఉండాలి, ఈ చర్లపల్లి గ్రామాన్ని నువ్వు ఎంతో అభివృద్ధి చేసినావు, మరి హై స్కూల్ కట్టించినావు, శ్మశాన వాటికలు కట్టించినావు, బుడగ జంగాలకు ఫంక్షన్ హాళ్ళు, అదేవిధంగా రజక సంఘానికి దోబిఘాట్లు, మరి ఉండడానికి అన్ని విధాలుగా పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, విడో పెన్షన్స్ కానీ, మరి డబుల్ బెడ్రూమ్లో కూడా నేను జాగా నేనే ఇప్పించిన మేయర్ గారికి మొన్న కూడా. అయినా నాకు మోసం జరిగింది. ఈరోజు ప్రజలంతా నా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ గృహాల నుండి నేను నా యొక్క ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించినాను. మరి అడుగడుగున జనాలు నీరాజనం పడతా ఉన్నారు. వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తామని నాకు మాట ఇస్తా ఉన్నారు. కప్పు సాసర్ గుర్తుకే మనడు. జై కప్పు సాసర్.
కప్పు సాసర్ గుర్తుకే, కప్పు సాసర్ గుర్తుకే. రాజన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం.